జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం జనవరి నెల 27వ తేదీ సోమవారం సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి 27వ తేదీ సోమవారం రోజు సింహరాశి వారు ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది. అంచనాలన్నీ తారుమారుగా కొనసాగుతూ ఉంటాయి. అందుకే పనులన్నీ నిదానంగా కొనసాగుతాయి. ముఖ్యంగా బయటి వ్యవహారాల్లో ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఏవైనా కీలకమైన చర్చలు జరపాల్సి వస్తే వాటిని పోస్ట్పోన్ చేసుకోవడమే మంచిది. పంచాయతీలకు, మీటింగ్స్కి ఇది అనుకూలమైన సమయం కాదు. మధ్యవర్తులను నమ్మకండి. ఎవరు ఏది చెప్పినా నిజమని నమ్మేయడం కూడా అంత మంచిది కాదు. అలాగే ఈరోజు సింహరాశి వారికి పక్క వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఏమాత్రం అందవు. అందుకే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని వేచి చూడడం మానేసి మీ పనుల మీద మీరు ఫోకస్ పెట్టండి. మీ పనులను మీరే దగ్గరుండి చూసుకోవడం మంచిది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మీ పూర్తి ఫోకస్ మీ పనుల మీద మాత్రమే పెట్టండి. పక్క వాళ్ళ జోలికి వెళ్ళకండి. ఉచిత సలహాలు ఇవ్వకండి, అలాగే తీసుకోకండి. ఆర్థిక పరంగా ఖర్చులు కూడా శృతిమించి రాగాన పడతాయి. మీ ముందు ఒక మాట, వెనుక ఒక మాట మాట్లాడే వారిని కనిపెట్టడం కష్టం అవుతుంది. ఎదుటివారి మనసులో ఏముంది అన్న విషయాన్ని అంత ఈజీగా గుర్తించలేరు. దృష్టిదోషం ఎక్కువగా ఉంటుంది. శత్రుబలం పెరుగుతుంది. శత్రువులకు, మీరంటే గిట్టని వారికి, మిమ్మల్ని ద్వేషించే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మొత్తం మీద ఈ రోజంతా సింహరాశి వారు చాలా అంటే చాలా భద్రంగా ఉండాలి. ఈ సోమవారం రోజు సింహరాశి వారు పసుపు రంగు దుస్తులను ధరించకండి. దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ సోమవారం రోజున ఉన్నటువంటి తిథి త్రయోదశి, నక్షత్రం మూల నక్షత్రం, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:50 నుండి 1:35 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:05 నుండి 3:50 వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం 4 గంటల నుండి 4:45 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు చేసే పనులు శుభప్రదంగా సాగడానికి తులసి కోటలో ఉన్న మట్టిని పచ్చిపాలతో కలిపి నుదుటి మీద ధరించండి. అలాగే శ్రీరామ జయరామ జయ జయ రామ అను నామాన్ని పదే పదే చెప్తూ ఉండండి. ఇలా చేసి మీ పనులను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది.
ఈరోజు సోమవార ప్రదోషం మరియు మాస శివరాత్రి రెండూ కలిసి వచ్చాయి కాబట్టి ఈరోజు సాయంత్రం శివారాధన చేసిన వారికి జీవితాంతం ఆనందం మరియు ప్రశాంతం లభిస్తాయి. అయితే మీరు చేసే పూజ మరియు ఆరాధన భక్తి శ్రద్ధలతో కూడుకొని ఉండాలి. ఈరోజు ఎవరైతే శివుడికి అభిషేకం చేసి శివ స్తోత్రాలను పారాయణం చేస్తారో వారికి సంపూర్ణమైన శివానుగ్రహం కలుగుతుంది. ఈరోజు మూలా నక్షత్రం వచ్చింది కాబట్టి మనమంతా సరస్వతీ దేవిని ఆరాధన చేసి జ్ఞానవంతులవుదాం. ఈ సోమవారం రోజు మనమంతా ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు సాయంత్రం సోమ ప్రదోషం సందర్భంగా శివలింగాన్ని చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం, ఆరోగ్యం మరియు ధైర్యం ప్రాప్తిస్తాయి. భస్మార్చన మరియు బిల్వార్చన చేసి నెయ్యి కలిపిన అన్నాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరిస్తే శివానుగ్రహం కలుగుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.